ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. జస్టిస్ నరసింహారెడ్డిని తప్పించండి, విద్యుత్ అక్రమాలపై యథావిధిగా విచారణ అంటూ మూడో పేజీలోని వార్త. కమిషన్ చైర్మన్ గా మరొకరిని నియమించండి, మీడియా ముందు అభిప్రాయాలు చెప్పారు, వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగే అవకాశం, వాంఛనీయం కాని పద్ధతిలో వ్యవహరించారు. హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు ఆగ్రహం, జస్టిస్ నరసింహారెడ్డి రాజీనామా. వారంలో కొత్త చైర్మన్ ను నియమిస్తామన్న సర్కారు. కమిషన్ రద్దు విజ్ఞప్తిపై కేసీఆర్ కు నిరాశే. మొత్తం మీద సరే బహిరంగంగా మాట్లాడిండని నరసింహారెడ్డిని సస్పెండ్ చేయమని చెప్పి రాజీనామా చేసిర్రు ఆయన. అయినా కేసు మాత్రం యథావిధిగా కొనసాగుతుంది, విచారణ అనేది నడుస్తుంది అంటూ షాక్ ఇచ్చింది కేసీఆర్ కు. నిరాశ మిగిలిందని చెప్పుకోవచ్చు కేసీఆర్ కాకకు. అనుమానమే తప్ప సుప్రీం తప్పుపట్టలే, మీడియా ముందు నేను అభిప్రాయం చెప్పలేదు, ఊహాజనిత కథనాల వల్లే మాట్లాడాల్సి వచ్చింది, విలేకరులతో జస్టిస్ నరసింహారెడ్డి వ్యాఖ్యలు అంటూ పన్నెండో పేజీలో వార్త ఇది. సాగు చేయని భూములపై ఆరా, ప్రైవేట్ ప్రాజెక్టుగా ఐదు జిల్లాల్లో వివరాలు సేకరణ, ఏఈఓలు పంచాయతీ కార్యదర్శుల క్షేత్ర స్థాయి పరిశీలన, రైతు భరోసా పథకం అమలు కోసమేనని రైతుల్లో చర్చ అంటూ పన్నెండవ పేజీలో వార్త ఇది. లక్ష మాఫీ రేపే, తొలి విడతగా రూపాయలు లక్ష వరకు రుణాలకు వర్తింపు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. డ్రగ్స్ సైబర్ నేరాలపై ఉక్కుపాదం, డీజీపీ నుంచి కానిస్టేబుల్ వరకు క్షేత్రస్థాయిలో ఉండాలి ముఖ్యమంత్రి, త్వరలో నేను పర్యటిస్తా డీజీపీ అంటూ వార్త తీసుకొని వచ్చింది పన్నెండవ పేజీలో వార్త. రేపు రైతుల ఖాతాల్లో రూపాయలు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు, పదకొండు పాయింట్ ఐదు లక్షల మంది ఖాతాల్లో జమ. నాలుగవ తరగతి చిరుద్యోగులు రూపాయలు పదివేల లోపు పెన్షన్దారులకు కూడా రుణమాఫీ, మంత్రి తుమ్మల. మొత్తం మీద నాలుగో తరగతి ఎవరైతే ఉంటారో చిరు ఉద్యోగులు రూపాయలు పదివేల లోపు పెన్షన్ తీసుకునే పెన్షన్దారులకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అంటూ వార్త తీసుకొని వచ్చింది. రెండు లక్షల రూపాయల రుణమాఫీది. అంగన్వాడీలకు రిటైర్మెంట్ ప్రయోజనాలు, టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష, రెండు మూడు వారాల్లో ఉత్తర్వులు, మంత్రి సీతక్క అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. ప్రైవేట్ ఉద్యోగాల్లో డెబ్బై ఐదు శాతం స్థానికులకే అంటూ రెండవ పేజీలోని వార్త ఇది కూడా. అమెరికా ఎన్నికల్లో తెలుగు బంధం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది కూడా. కాళేశ్వరానికి సిడబ్ల్యూసి అనుమతులు అంటూ తప్పుడు ప్రచారం, పద్నాలుగో పేజీలోని వార్త ఇది.
రెండు నెలల్లో రెండు వందల అరవై ఏడు కిలోలు మలద్వారం ద్వారా బంగారం అక్రమ రవాణా. బుద్ధుండాలి రాబోయ్, మలద్వారం ద్వారా అంట. అమ్మ స్మగ్లర్లు ఎంత తెగబడరా బాబు. ఎటమేటా అయితే చచ్చిపోతే ఏం చేస్తారు? దానిపైన కూడా ట్రైనింగ్ అట. విలువ రూపాయలు ఒక్క నూట అరవై ఏడు కోట్లు. Chennai YouTubers gang arrest. Customs అధికారుల కళ్ళు కప్పేందుకు కొత్త ఎత్తుగడ. మలద్వారంలో బంగారంతో గంట సేపు మల విసర్జన భంగిమలో కూర్చోగలిగేలా స్మగ్లర్లకు ప్రత్యేక శిక్షణ. బుద్ధుండాలి రాబాయి, ఎవడన్నా బుద్ధున్నోడు ఆ పని చేస్తారా? మలద్వారంలో గంట గంటన్నర కూర్చొని అందులో పెట్టుకొని కూర్చునే ట్రైనింగ్ ఇస్తున్నారంట. ఎంత తెగబడుతున్నారు రా బాబు మీరు, అసలు మీరు మనుషులేనా అని. ఇరవై నాలుగున తెలుగు రాష్ట్రాల్లో కేంద్రం సమావేశం, విభజన సమస్యపై చర్చించే అవకాశం అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. సుప్రీంకోర్టులో తొలిసారిగా మణిపూర్ జడ్జి అంటూ రెండవ పేజీలోని వార్త. కవితకు అస్వస్థ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. స్విగ్గీ జొమాటోలతో మద్యం హోమ్ డెలివరీ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. రూపాయలు మూడు వేల కోసం అమ్మమ్మ హత్య, కేవలం మూడు వందల కోసం అమ్మమ్మను చంపిన దుర్మార్గుడు. ట్రంప్ పై హత్యాయత్నం వెనుక ఉక్రెయిన్ అంటూ రెండో పేజీలోని వార్త. అర్హులుగా ప్రకటించండి అంటూ పన్నెండో పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.